అసలు ఈ ప్రపంచంలో నీకంటూ ఒకరు ఉన్నారా? ఎవరు వారు? ఎలా ఉన్నారు? ఈ ప్రపంచంలో నీ కష్టాన్ని గురించి శ్రద్ధగా సానుభూతిగా వినేవారు ఒక్కరైనా ఉన్నారా? అదే అన్నిటికంటే పెద్ద దురదృష్టం. మన సంతోషాన్ని పంచుకునే వారుంటారు, కానీ మన కష్టాలని కన్నీళ్ళని తుడిచిపోవటానికి ఎవరు ముందుకొస్తారు? మనల్ని నవ్వుల్ని తోటివారితో పంచుకోవటం అంటే మన నవ్వుల్ని తోటివారితో పంచుకుంటాము, ప్రకృతితో పంచుకుంటాము, కానీ మన కన్నీటిని ఎవరు పంచుకుంటారు? దాన్ని పంచుకోవాలి అంటే అవతల మనిషి మధుర హృదయం ఉండాలి, మాననీయ కోణం ఉండాలి. తన హృదయపు పొరలపు రేకులలో అవతలి వారి గాయపడిన గుండెని పదిలంగా పొదుపు పట్టుకొని గాయాల మరకలను తుడిచి మాధుర్యపు మందులు వేసి చిరునవ్వుల మృదుగాయంతో సేద తీర్చే ఔషధీయమైన హృదయం ఉండాలి. ఈ వైద్యానికి ఔషధం అక్కర్లా, ధనం అక్కర్లా, మంచి మనసు ఉండాలి. అవతల వారి గాయాన్ని తనదిగా భావించే స్పందించే మనసు ఉండాలి. అలాంటి వారు మనకంటూ మన కన్నీరు పన్నీరు అవుతుంది, కష్టం కూడా ఇష్టమవుతుంది. శ్రీకృష్ణుడికి స్నేహితులకి కష్టం లేకపోలేదు, కన్నీరు రాకపోలేదు. నిజానికి అవన్నీ వాళ్ళకి ఎక్కువే, కానీ తనకి అత్యంత ప్రియమైన స్నేహితుడు ఉన్నాడు. అంత మృదువుగా కన్నీరు తుడిచే సహచరుడు ఉండగా, కష్టం పంచుకునే ఆత్మీయుడు మనకంటూ ఉండగా కన్నీరు కాటు వేస్తుందా? కష్టం కాటు వేయగలదా? కారు మేఘం కూడా మధురమైన నాట్యం చేయదా? స్నేహాన్ని వెన్నలా పంచుకున్న శ్రీకృష్ణుడు, అటుకులని అమృతంగా ఆరగించిన శ్రీకృష్ణుడు స్నేహితులు, సన్నిహితులు, సహచరులు దుఃఖ ఆనందాల బాష్పాలుగా మార్చకుండా వదిలిపెడతాడా? విడవగలుగుతాడా? పెను తుఫానికి గోవర్ధనగిరి కింద ఆట విడుపుగా విహారాన్ని వెళ్ళి దానిని మాల్చకుండా ఉంటాడా? రహస్యం కళ్ళల్లో నీళ్ళల్లో లేకుండా ఉంటుందా? వాటిని తుడిచే అమృత హస్తంలో ఉంటుంది. కష్టంలో దాని పరిమాణంలో ఉండదు, కమనీయంగా మలిచే ఆ హృదయపు సొంపులో ఉంటుంది. శిల ఏదైనా శిలే, దానిని శిల్పంగా మార్చే నేర్పు ఉండే శిలి ఉండాలి.
పాపాయిగాను, యువతిగాను, రాజుగాను, సర్పంగాను, సర్వేశ్వరుడుగాను అదంతా శిల్పి నేర్పు, ఓర్పు. అలా మరుస్తాడు శిల్పి. మన కన్నీళ్లకు అర్థాన్ని మార్చే నేర్పుతో వాటిని తుడిచే వేళ్ళుండాలి. ఏది ఏమైనా కన్నీళ్లను తుడిచే ఒక అమృత హస్తం కావాలి. నేను నీకున్నాను అని చెప్పి ఆ కన్నీళ్లకు అమృత బిందువులుగా మార్చే కమనీయ హృదయం కావాలి. ఆ హస్తం మనదైతే, అలాంటి హృదయం మనకే ఉంటే, మనమే శ్రీకృష్ణుడైతే మన ఇంటి కప్పు గోవర్ధన గిరిదా మారదా? మారుతుంది. ఎవరికి ఏమి సహాయం చెయ్యాలన్నా మనకి ధనం అవసరం లేదు, బలం అవసరం లేదు. మనం ప్రేమించే హృదయం అవ్వాలి. మన వేళ్ళు కన్నీళ్లను తుడిచి తామర రేకులుగా మారాలి. మాటలు మకరందపు బిందువులుగా జాలువారాలి. లోకంలో ఏ ఒక్కరికైనా నేను ఉన్నాను అంటూ నిలబడగలిగితే లోకమే తోడుగా మన పక్కకొచ్చి నిలబడదా? మన వెనక నడిచిరాదా? ఒక్కరు కోటి మందికి మనకి గొడుగు పట్టరా? ప్రేమంటే హృదయానికి ప్రణమిల్లిన మనిషి ఉండడా? కన్నీరు తుడిచే చేతికి అంత విలువ ఉన్నది, అంత శక్తి ఉన్నది. మనం ఆ ఒకరము అవుదాము, కన్నీరు తుడుద్దాము. కన్నీరు కార్చేవారు లక్షల మంది ఉన్నారు, కానీ ఆ కన్నీళ్లను తుడిచే చేతులు కోటిలో ఒకరికే ఉంటాయి. శ్రీకృష్ణుడు జీవితం అంతా ఎన్నో కష్టాలు ఎదురుదిబ్బలతోటి సహవాసం చేసి ఏ ఒక్కరోజు కూడా ఆ భావంతో బాధపడిన దాఖలాలు లేవు. ఎవరి సహాయాన్ని, సానుభూతిని కోరిన రుజువు లేదు. ఎందుకంటే ఇతరుల కన్నీటిని తుడవటంలోనే సాటిలేని ఆనందాన్ని తెలిపాడు శ్రీకృష్ణుడు. అది ఆయన గొప్ప గొప్పదనం. అలా ఎదుటివారికి మనము కష్టాన్ని ఇవ్వకపోయినా పర్వాలేదు, సుఖాన్ని మనం అందించకపోయినా పర్వాలేదు, కానీ ఆ కష్టంలో నేను ఉన్నాను, నీ కష్టంలో నేను ఉన్నాను అంటూ ఒక మృదుమధురమైన ప్రేమతోటి మనం వారి హృదయంలోకి చొచ్చుకుపోతాం. అప్పుడే ప్రపంచం అమృతమయమవుతుంది. అమృతమైన ప్రపంచంలో ఎవరు ఏది చేసినా కూడా అది అమృతంగానే మిగిలిపోతుంది.
నేనున్నాను. నీకంటూ ఒకరిని ఉంచుకో. నీకు ధనబలం అక్కరలేదు, జనబలం అక్కరలేదు, కానీ నీ యొక్క కష్టాన్ని విని ఓదార్చే ఒక హృదయం, నీ మాట ఒక్కసారి నీ మాట మాట్లాడుతూనే హలో అనే ఒక శబ్దంలోనే నీ కష్టాన్ని గురించి గుర్తించే స్నేహితుడు, ఆప్తుడు ఎవరినైనా నీకు ఉన్నారు అంటే నీవు 1000 కోట్లు ఉన్న ధనవంతుడివి, లక్షల జనం ఉన్న ఒక గొప్ప నాయకుడివి. అలాంటి వాళ్ళని ఒక్కళ్ళనైనా నీ హృదయానికి దగ్గరగా తెచ్చుకో. శుభమస్తు.